Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు శుభోదయం. ఈరోజు అందరికీ మంచి జరగాలని, ప్రతి ఒక్కరూ చదువుకోవాలని, ఎలాంటి సమస్యలు లేకోకుండా ఈరోజు గడిచిపోవాలని, ప్రతి ఒక్కరూకి సబ్జెక్టు బాగా వంట పట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, ఈరోజు dsc నోటిఫికేషన్ మార్చి ఫిఫ్టీన్త్, ఒక రోజు అటు ఇటుగా రెండు రోజులు అటు ఇటు plus or minus March fifteenth పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు, ఒక పోస్టు కూడా తగ్గదు, అది మర్చిపోండి. ఇంకా నూట ఇరవై రోజుల టైము మాత్రమే మీకు, మీరు స్కూల్కి వెళ్తానికి నూట ఇరవై ఏడు రోజుల టైం మాత్రమే ఉంది, అది దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా నేను మీకు చెప్పిన చెప్పినట్టుగానే మాట ఇచ్చినట్టుగానే యాప్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుండి ర్యాపిడ్ Revision, అదేవిధంగా live క్లాసులు, అదేవిధంగా టెస్ట్లు, ఆ టెస్ట్కి ఎక్స్ప్లెనేషన్ అవన్నీ కూడా మీ ఫోల్డర్లో మీరు ఉన్నటువంటి యాప్లో పెట్టిస్తున్నాను. దీనికి మీరు సపరేట్ అమౌంట్ పే చేయని అవసరం లేదు. ఎవరైతే యాప్ నూట తొంభై తొమ్మిది రూపాయలు పర్చేజ్ చేసుకుని, అంతకుముందు రెండు వేల మూడు వేల రూపాయలు పర్చేజ్ చేసుకుని వీళ్ళందరూ కూడా ఉంటారు యాప్లో. ఈ రోజు నుండి ఎస్జిటి స్టార్ట్ అవుతుంది. త్వరలో ఒక నా కొద్ది రోజుల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రారంభిస్తాం. మ్యాథ్స్, బయాలజీ, ఫిజిక్స్ ఇవన్నీ కూడా ఉంటాయి, తెలుగు, ఇంగ్లీష్. మీరు చేయాల్సింది ఏంటంటే, నేను ఇది రెండు వేల నుంచి మూడు వేల యాప్ యాక్చువల్లీ ర్యాపిడ్ Revision కూడా ఇస్తున్నాం కాబట్టి దాన్ని మీరందరినీ లాక్కురావాలి, మీకు అందరికీ ఉపయోగపడాలి, మీకు అందరినీ మిమ్మల్ని అందరినీ తీర్చిదిద్దాలని ఉద్దేశంతో మీకు నేను నూట తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నాను. దాంట్లో ప్రైస్ పెంచలేదు. ఒక మూడు రోజుల వరకే ఎంతమంది వచ్చినా, ఒక మూడు రోజులు, ఈ రోజు నుంచి మూడు రోజుల వరకు ఎంతమంది వచ్చినా నూట తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తాను. దీనిలో మీకు అడ్వాంటేజెస్ ఏంటంటే కాస్ట్, అందరూ ఆశ్చర్యపోతున్నారు, నూట తొంభై తొమ్మిది రూపాయలకి మీరు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారని. అదే మనలో ఉన్నటువంటి టాలెంట్, అదే మనలో ఉన్నటువంటి టెక్నిక్. ప్రభుత్వ అధికారి లేదా ముఖ్యమంత్రి అనేటటువంటి వాళ్ళు ప్రజలపైన పన్నులు వేయకోకుండా ఆదాయాల మార్గాలు క్రియేట్ చేసుకుని పరిపాలిస్తే అతనే the best CM.
అతనే the best CM. ప్రజల మీద పన్నులు వేసి ఆ పన్నులతో ఊరేగుతూ అదేవిధంగా పంచి పెడుతూ ఉంటే అది బెస్ట్ సీఎం ఎట్లా అవుతాడు? ఇక్కడ కూడా అంతే. ఏదో మీకు ర్యాపిడ్ Revision ఇస్తున్నాను ఇచ్చాను, టెస్ట్లు ఇస్తున్నాను, ఫ్యాకల్టీ వస్తున్నారు అని మీకు రెండు వేల లేదా మూడు వేలకు పెంచితే నాలో నా టాలెంట్ ఏముంది? నా టాలెంట్ ఏముంది చెప్పండి, మీరే చెప్పండి. కాబట్టి ఎంతమంది వచ్చినా అయితే మీరు ఒక నాకు హెల్ప్ చేయాలి. మీరందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా, ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళందరినీ కూడా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి చెప్పి ఈ నూట తొంభై తొమ్మిది రూపాయలు చేసుకుంటే ఎక్కువ మంది వచ్చారనుకోండి, ఇంకా ఎక్కువ మంచి తక్కువ అమౌంట్ కాబట్టి మంచి ఫ్యాకల్టీ ఇంకా the best subject మీకు అందించడంలో నేను వెనకాడను. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి మేము చేరాము నూట తొంభై తొమ్మిది రూపాయలకి యాప్ ఇస్తున్నారు, ఇటు రివిజన్ టెస్ట్, అదేవిధంగా ర్యాపిడ్ Revision ర్యాపిడ్ Revision, అదేవిధంగా టెస్ట్లు కూడా ప్రతిరోజు టెస్ట్ పెట్టి సార్ దాని మీద ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా ఉంటుంది. టెస్ట్ అయిపోయిన వెంటనే ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా ఇస్తాం. కాబట్టి ఇన్ని అడ్వాంటేజెస్ ఎక్కడన్నా దొరుకుతాయా మీకు? చూడండి, ఎక్కడన్నా దొరుకుతాయా? అనవసరంగా ఎందుకు మీరు ఖర్చు పెట్టుకుంటారు? పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు యాపుల్లో ఎందుకు ఖర్చు పెట్టుకుంటారు? ఒకసారి మీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులను థింక్ చేయండి. Please think, doubt question mark వేసుకోండి. శివయ్య సారు ఇంత మంచి వీడియోస్, ఇంత మంచి టెస్ట్లు ఇలా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం ఇస్తుంటే why should we why should we take unnecessary others? Have to think. మీకు డబ్బులుంటే, డబ్బులు ఎక్కువ ఉంటే మీ ఇష్టం, మీకు డబ్బులు ఎక్కువ ఉంటే మీ ఇష్టం, వెళ్ళిపోవచ్చు. నేనేం చెప్తున్నానంటే డబ్బులు సేవ్ చేసుకోండి, డబ్బులు సేవ్ చేసుకోండి. మీరందరూ రండి, మీరందరూ రండి, ఇదే కంటిన్యూ చేసేద్దాం. ఎస్, అందరికీ విద్యను అందిద్దాం, అందరికీ టెక్నాలజీతో విద్య చెప్దాం, చదువు బాగా చదువుకున్నటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చే విధంగా చేద్దాం. మన దాంట్లో ఎస్జిటిలో మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఎస్జిటి రావాలి, fifty sixty percent school assistant ఉద్యోగాలు రావాలి అనేటటువంటి తపనతో మేము ముందుకెళ్తున్నాం. Yes, please cooperate to us. Okay, next D S C notification మార్చి పదిహేను, మార్చి పది నుంచి ఇరవై ఎనిమిది అని నేను అనుకుంటా. మార్చి నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్చి పదిహేను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ ఎస్సీ వర్గీకరణ ఈ క్లాసిఫికేషన్ అయిపో అయిపోయింది. ఒక వారం రోజుల్లో గెజెట్ నోటిఫికేషన్. గెజెట్ నోటిఫికేషన్ అంటే అసెంబ్లీ ఆమోదించిన తర్వాత గవర్నర్కి వెళ్ళి గవర్నర్ సంతకం అయిపోయిన తర్వాత దాన్ని గెజెట్లు ప్రకటిస్తారు. అప్పుడు చట్టం అవుతుంది అనమాట. దాని ప్రకారం ఉద్యోగ ఉద్యోగాలకు ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పిస్తారు. మొదటి రాష్ట్రం ఇండియాలో, మొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఎందుకు? ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి మొదటి రాష్ట్రం. మరి రెండో రాష్ట్రం andhrapradesh అవ్వాలని కోరుకుందాం. కాబట్టి ఈ నెలలోనే ఈ నెలలోనే ఎస్సీ వర్గీకరణ అయిపోతుందని నేను మనస్ఫూర్తిగా ప్రగాఢంగా నమ్ముతున్నాను, మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. ఎందుకంటే పక్క రాష్ట్రం ఎస్సీ వర్గీకరణ చేసింది కాబట్టి అక్కడ నోటిఫికేషన్ ఇక ఓపెన్ నోటిఫికేషన్లకు డోర్ ఓపెన్ అయినాయి. తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్లకు డోర్ ఓపెన్ అయ్యాయి, పచ్చ రెడ్ పచ్చ జెండా ఊపారన్నమాట. అయితే ఈ నెలలో కోడ్ ఉంది కాబట్టి dsc నోటిఫికేషన్ అక్కడ ఈ నెలలో రాదు. నెక్స్ట్ మంత్ లో అక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా dsc నోటిఫికేషన్ వస్తుంది. తెలంగాణ అభ్యర్థులు కూడా ఇదే విధంగా తీసుకెళ్తాం, అటు ఇటు. మీకు సపరేట్ ఇదే ఉండదు, మీకు సపరేట్గా ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులు కూడా. ఎందుకంటే మనకు the best ఫ్యాకల్టీ ఉన్నారు మన దగ్గర, వాళ్ళని యూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తాను, ఒక రూమర్ జరుగుతుంది సార్, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఏమైనా తగ్గిస్తారంటే ఒక్క పోస్ట్ కూడా తగ్గ, రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. స్కూల్స్ పెరుగుతున్నాయి, రిటైర్మెంట్ పెరుగుతున్నారు. ఇంతకుముందు పెంచినటువంటి అరవై రెండు సంవత్సరాల ఏజ్ ఇప్పుడు కంప్లీట్ అయిపోతుంది. ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి, దాంట్లో టీచర్స్ నింపాలి. పేపర్లో చెప్పింది నమ్మమాకండి, వాస్తవాలు నమ్మండి. అదేవిధంగా రకరకాల యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు రకరకాల ప్రచారాలు చేస్తారు, నమ్మమాకండి. అలాంటి అసలు యూట్యూబ్ ఛానల్ చూడొద్దు, చూసి మీ మైండ్ పోగొట్టుకోవద్దు. కాబట్టి మీరు చదువుకోండి. మార్చిలో నోటిఫికేషన్ వస్తుంది, ఎక్సామ్స్ మే మొదటి వారంలో అంటున్నారు. మే మొదటి వారంలో జరగకపోవచ్చు, ఎందుకంటే ఇది కూడా ఇది కూడా చెప్తున్నాను, ఫిఫ్టీ ఫిఫ్టీ అందరూ మళ్ళీ అడుగుతారు. అట్లానే మీరు కాముగా కూర్చోవద్దు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి మిత్రులారా, మీరు చదువుకోండి, బాగా చదవండి. ఇప్పుడు మాస్టర్ని పరిచయం చేస్తాను, ర్యాపిడ్ Revision మ్యాథమెటిక్స్ సార్ని పరిచయం చేస్తాను. ఆ సార్ని సా సార్ని పరిచయం చేస్తున్నాను. సార్ పేరు కేబికే, కే బాలకోటేశ్వరరావు. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్. సారు స్కూల్ అసిస్టెంట్ కూడా ఇక్కడ డీల్ చేస్తున్నారు. మరి నేను సార్కి ఒకటే చెప్పా, నాన్ మ్యాథ్స్ వాళ్ళని నాన్ మ్యాథ్స్ వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మ్యాథమెటిక్స్ చెప్పమని చెప్పా సార్కి. ఈ రోజు నుండి సారు ప్రతిరోజు ప్రతిరోజు మ్యాథ్స్ చెప్తారు. అదేవిధంగా మ్యాథ్స్ చెప్పిన వెంటనే ఏ రోజుకు ఆ రోజు వీడియోస్ అప్లోడ్ అయిపోతాయి. ఇరవై నిమిషాలు లెంగ్త్ లెంగ్త్ ఉంటుంది వీడియో లెంగ్త్ లెంగ్త్ ఇరవై లేదా ఇరవై ఐదు నిమిషాలు. అదేవిధంగా రోజుకు ఒక ఇరవై బిట్లు చెప్పిన దాని మీద ఒక ఇరవై బిట్లు మీకు వచ్చేటటువంటి బిట్లు ఇస్తారు సారు. వాటిని కూడా ఎక్స్ప్లెయిన్ మీరు రాసిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా దాంట్లో ఉంటుంది. ఒక్కొక్కసారి మీకు లైవ్ క్లాస్ కూడా తీసుకుంటారు సారు. కాబట్టి మీరు ఎలా చెప్తారు master? Welcome to Sri Anu Publications.
Thank you.
Okay, sir పేరు కేబికే, కే బాలకోటేశ్వరరావు సారు. చెప్పండి సార్, ఒక రెండు మాటలు చెప్పండి పిల్లలకి. పిల్లలకి మ్యాథ్స్ని ఏ విధంగా చెప్తారు? నాన్ మ్యాథ్స్ వాళ్ళు రావాలి, ఎందుకంటే నేను మ్యాథ్స్ దెబ్బతిన్నాను కాబట్టి అందువల్ల మిమ్మల్ని చూజ్ చేశాను. నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా అరటి పండు వలసి నోట్లో పెట్టినట్టు చెప్పాలి. మీ దగ్గర అందరి దగ్గర కూడా Anu publication books and work books మీ దగ్గర అందరి దగ్గర ఉండాలి, ఉన్నాయి, చాలా మంది దగ్గర ఉన్నాయి. ఈ బుక్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు సారు, చాలా సింపుల్ టెక్నిక్స్తో ఈ బుక్ ఎక్స్ప్లెయిన్ చేసి ర్యాపిడ్ Revision అంటే మీకు అక్కడే క్వశ్చన్స్ రాసేసేసి ఈ క్వశ్చన్ ఎట్లా సాల్వ్ ఈ క్వశ్చన్ ఎట్లా సాల్వ్ చేస్తారు, ఎలా సాల్వ్ చేస్తారు, చాలా తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్స్ సాల్వ్ చేయాలి. తక్కువ టైం మీకు ఇచ్చినటువంటి తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్స్ సాల్వ్ చేయాలి. వీటన్నింటిని నేర్చుకోండి, మీకు మ్యాథ్స్ అనేటటువంటి డౌట్ ఉండదు. పదహారు మార్కులకి పదిహేను, మినిమం పదిహేను రావాలి. పదహారుకు పదహారు వచ్చినా వెల్ అండ్ గుడ్ జాబ్ వస్తుంది. కాబట్టి ఈ బుక్ వర్క్ బుక్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మళ్ళీ రేపు ఎల్లుండో సోషల్ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తాం, సైన్స్ ఇంట్రొడ్యూస్ చేస్తాం, మళ్ళీ నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్లకు చెప్పిస్తాము, అన్నీ కూడా చెప్పిస్తాం. మీరు చేయాల్సింది ఏంటంటే మాస్టర్కి కోఆపరేట్ చేసేసి మీరు ఏమన్నా ఉంటే ఆ యాప్లోనే మీరు డౌట్స్ పెట్టగలరని కోరుతున్నాను. చెప్పు మాస్టర్, ఏంటి ఎట్లా చేస్తారు ఏంటి?
Hi friends, my name is K B K. Welcome to Sri Anu Publications. Sir నన్ను సెలెక్ట్ చేసి తీసుకున్నందుకు thank you sir, thank you very much sir.
D S C aspirants అంటే అదొక కళ. అసలు dsc సాధించడం, ఎవరైతే TET, D S C, D E D, B E D కోర్సులు చేసి ఎంతో కాలంగా వేచి ఉండి ఏమైనా సరే సాధించాలి అనే తపనతో ఉన్నవాళ్ళు ఇలా క్లాసులని, డిజిటల్ క్లాసులని ఇంత యాస్పిరెంట్స్తో ఇంత ఉత్సాహంతో ఉన్నారంటే మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకోవచ్చు. ఎందుకంటే అసలు స్టేట్ లెవెల్లో, అసలు ఇండియా లెవెల్లోనే dsc అంటే ఒక క్రేజ్, ఒక క్రేజ్. ఎందుకంటే టీచర్ మనకి ఫస్ట్ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉన్నారు. ఆయన మనం ఆదర్శంగా తీసుకుని ఫస్ట్ నుంచి టెట్ కానీ, dsc కానీ, డిఈడి కానీ, బిఈడి కానీ కోర్సులు ఎంతో ఆదర్శంగా చేసి మనం ఈ కోర్సులో ఉండి చదివి పిల్లలకి ఎంతో మేలు చేయాలని. అసలు గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తున్నామంటే మనకి అక్కడ ఎంతో పేద విద్యార్థులు, పేద పిల్లలు, మనం యాస్పిరెంట్స్ అంటే ఎంతో మేలు చేయాలి అనే ఇదితో వెళ్తున్నాం. మనందరం కలిసి చేద్దాం, ఏమైనా సరే dsc సాధిద్దాం. All the best.
Okay, thank you master. Thank you అమ్మా. మీరందరూ కూడా ప్రతిరోజు మాస్టర్ చెప్తూ ఉంటారు ఆ వీడియోస్. అదేవిధంగా ర్యాపిడ్ Revision అంటే ఎక్కడ ఎక్కడ మీకు డౌట్స్ ఉన్నాయి, అదేవిధంగా ఎక్కడ టఫ్గా ఉంది, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి, అదేవిధంగా దాని మీద క్వశ్చన్స్, సొల్యూషన్స్, టెస్ట్లు. This is rapid revision. All the best. Thank you.